Karimnagar police commissionerate పరిధిలో డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున జరగనున్న మూడో దశ గ్రామ పంచాయతీ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా నిర్వహించడానికి పటిష్ట భద్రతా చర్యలు చేపట్టినట్లు పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం తెలిపారు. ఎన్నికల్లో పాల్గొనే సిబ్బందితో సమీక్ష సమావేశం అనంతరం ఆయన ఎన్నికల బందోబస్తు ప్రణాళిక వివరాలను వెల్లడించారు. మూడవ దశ మండలాలు ఐదు కరీంనగర్ కమిషనరేట్ పరిధిలోని వీణవంక, ఇల్లందకుంట, జమ్మికుంట, హుజూరాబాద్ మరియు వి సైదాపూర్ ఐదు మండలాల పరిధి గ్రామ పంచాయతీలు నూట పదకొండు మొత్తం పోలింగ్ కేంద్రాలు ఒక వెయ్యి ముప్పై నాలుగు భద్రతా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. మొదటి విడత ఎన్నికల బందోబస్తు కోసం దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది పోలీస్ సిబ్బందిని వినియోగిస్తున్నట్లు సిపి తెలిపారు. ఇందులో ఆరు ఏసీపీలు, ఇరవై మంది ఇన్స్పెక్టర్లు, ముప్పై తొమ్మిది ఎస్ఐలు, నలభై ఐదు ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్స్, నాలుగు వందల అరవై మంది కానిస్టేబుళ్లు, ముప్పై ఐదు స్పెషల్ యాక్షన్ టీం పోలీసులు, నూట డెబ్బై ఎనిమిది హోంగార్డ్స్తో వంద మంది బెటాలియన్ స్పెషల్ పోలీసులతో పాటుగా అదనంగా ఈ విడతలో ఎన్సీసీ సభ్యులను కూడా వినియోగిస్తున్నట్లు సిపి తెలిపారు.